మీరు బెంగళూరులో ఉంటున్నారా? వీకెండ్లో ఏదైనా టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ టెంపుల్ని విజిట్ చేయండి. బెంగళూరు మెజెస్టిక్ నుంచి ట్వంటీ త్రీ కిలోమీటర్ దూరంలో ఉన్న బన్నేరుఘట్టలో శ్రీ ఆశాపుర మాతాజీ టెంపుల్ ఉంది. ఈ ఆలయం పచ్చని చెట్ల మధ్యలో చాలా ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ ఆశాపుర అమ్మవారు మహాలక్ష్మి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి దేశవ్యాప్తంగా యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయి. వాటిలో ఇది ఒకటి. ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు తమ కోరికలను ఒక పేపర్లో రాసి ఇక్కడున్న బాక్సులో వేస్తారు. ఇలా చేస్తే అమ్మవారు వారి కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం. ఈ ఆలయం మొత్తాన్ని రాజస్థాన్ మార్బుల్తో సంవత్సరంలోనే కట్టించారు. ఈ అమ్మవారు ముఖ్యంగా గుజరాత్ మరియు రాజస్థాన్ ప్రజల కులదేవత. ఈ ఆలయ టైమింగ్స్ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఆరతి ఇస్తారు. అలాగే తిరిగి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఆరతి ఇస్తారు. ఈ వీకెండ్లో ఈ ఆలయానికి మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఆలయానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్తో ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. దాని లింక్ ఇక్కడ స్క్రీన్ మీద శ్రీ ఆశాపుర మాతాజీ టెంపుల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఫుల్ వీడియో ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.